హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? సో మీరందరూ మా వీడియోస్ని చూస్తూ ఉన్నారా? ఎలా అనిపిస్తున్నాయి వీడియోస్? తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మళ్ళీ చెప్తున్నాను, I'm not a doctor. కాకపోతే చాలామంది డాక్టర్స్తో రెగ్యులర్గా ఇంటరాక్ట్ అవ్వటం వలన, చాలా ఇంటర్వ్యూస్ చేయటం వల్ల, కొన్ని హెల్త్కి సంబంధించిన ముఖ్యమైన విషయాలు తెలుసుకోవడం వలన మీ అందరికీ చిన్న చిన్న బిట్స్ రూపంలో మీకు అందిస్తే తప్పకుండా అందరూ పాటిస్తారు అన్న సదుద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాను. సో ఈరోజు ఒక ముఖ్యమైన విషయం, జుట్టు బాగా పెరగాలి అని కోరుకుంటూ ఉంటారు, హెల్దీగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. దానికి సంబంధించిన ఒక మంచి టిప్, అందరికీ ఉపయోగపడే టిప్ చెప్తూ ఉన్నాను. Here it is. జుట్టు ఎవరికి నచ్చదు చెప్పండి? జుట్టు అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా జుట్టు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు? ఒత్తుగా జుట్టు, ఎంత జుట్టు ఒత్తుగా ఉంటే అంత హెల్దీగా ఉన్నాము అని చెప్పకనే చెప్పినట్టట లెక్క. చాలామంది శాస్త్రవేత్తలు, చాలామంది డాక్టర్స్ ఈ విషయం చెప్తూ ఉంటారు. మరి మా జుట్టు ఊడిపోతుందే, మేము ఎన్ని చేసినా మా జుట్టు అసలు పెరగడం లేదే అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక నుంచి ఈ పద్ధతి పాటించి చూడండి, అద్భుతాలు చూస్తారు. ఏమిటది అనుకుంటున్నారా? రోజు ప్రతిరోజు క్రమం తప్పకుండా, కాలంతో సంబంధం లేకుండా కొబ్బరి నీళ్లు తాగండి. ఎస్, మీరు విన్నది నిజమే. కొబ్బరి నీళ్లు క్రమం తప్పకుండా తాగడం వల్ల జుట్టు ఊడటం, లైక్ జుట్టు ఊడటానికి కారణాలు చెప్తాను. మనకి షాంపూస్ పడకను, మనకి రెగ్యులర్గా చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ రావటం వలనో, లేదా మనకి కలర్ వేస్తూ ఉంటాము, హెయిర్ కలర్స్ వేస్తూ ఉంటారు, దాని వలన జుట్టు ఊడితే తప్పకుండా నియంత్రణలోకి వస్తుందట రెగ్యులర్గా కొబ్బరి నీళ్లు తాగడం వల్ల. అసలు జుట్టు ఎందుకు ఊడుతుందో ఒకసారి మాట్లాడుకుందాం. జుట్టు ఊడటానికి చాలా చాలా కారణాలు. ముఖ్యంగా బట్టతల అబ్బాయిల్లో వస్తుంది, అమ్మాయిల్లో వచ్చే పర్సంటేజ్ చాలా తక్కువ. అబ్బాయిల్లో తప్పకుండా హెరిడిటీ, మీ ఫాదర్ కానీ మీ తాతయ్యలకు కానీ, అటు అమ్మ వాళ్ళ నాన్న కానివ్వండి, ఇటు నాన్న వాళ్ళ నాన్న కానివ్వండి, ఎవరికి ఉన్నా మీకు బట్టతల వస్తుంది. జాగ్రత్త వహించండి. ఇప్పుడు చాలా ట్రీట్మెంట్స్ వచ్చాయి, దానికి సంబంధించిన ట్రీట్మెంట్స్ తీసుకుంటే తప్పకుండా జుట్టు రాలకుండా, జుట్టు ఊడకుండా ఉండే అవకాశం ఉంటుంది. But ninety nine point nine nine percent మీకు బట్టతల వచ్చే అవకాశం ఉంటుంది మీ ఫాదర్స్ కనుకుంటే. ఇది కాకుండా రెగ్యులర్గా మామూలుగా జుట్టు ఊడుతుంది అంటే కారణాలు చెప్తాను వినండి. ఇక మీకు ఏదైనా సర్జరీ, అది ఎనీ సర్జరీ, సర్జరీ జరిగిందా తప్పకుండా జుట్టు ఊడుతుంది. ఇక మీకు థైరాయిడ్, మీరు థైరాయిడ్ పేషెంట్ అయి ఉంటే తప్పకుండా జుట్టు ఊడుతుంది. ఇంకా మరీ ముఖ్యంగా మీరు పొల్యూషన్ అంటే ఎక్కువగా ఎండలో ఉండటం, ఎక్కువగా వర్షాలకి తడవటం, బయట పొల్యూట్ ఎక్కువగా మీకు డస్ట్ ఎక్కువగా మీ తలకి పట్టేస్తూ ఉంటే తప్పకుండా జుట్టు ఊడుతుంది. మీకు తలనొప్పి అంటే తలనొప్పి రకరకాలండి. స్ట్రెస్ వల్ల, ఒత్తిడి ఎక్కువగా ఉండటం వల్ల కూడా జుట్టు ఊడుతుంది. ఆ ఒత్తిడికి కూడా రకరకాల కారణాల వల్ల కూడా జుట్టు ఊడుతుంది. ముఖ్యంగా సైనస్ ప్రాబ్లం అని చాలామంది ఈ మధ్య కాలంలో వింటూ ఉంటాం. సైనస్ ప్రాబ్లం ఉంటే కూడా జుట్టు ఊడుతుంది. ముఖ్యంగా తలనొప్పి, మాకు హెడేక్గా ఉంది అని చెప్తూ ఉంటారు. జ్వరాలు వస్తూ ఉంటాయి, లైక్ టైఫాయిడ్ కానీ ఇలాంటి జ్వరాలు వచ్చినప్పుడు జుట్టు ఊడుతుంది. ఇవేవీ కాకుండా నార్మల్గా మనం రెగ్యులర్గా వాడే షాంపూస్ వల్ల ఈ హెల్త్ ఇష్యూస్ ఏమీ లేకుండా రెగ్యులర్గా మాకు జుట్టు ఊడుతుంది అంటే ప్రతిరోజు కొబ్బరి నీళ్ళు తాగండి. దాంతోపాటుగా అందులోనే లేత కొబ్బరి తీసి ఇస్తారు కదా, ఆ కొబ్బరిని కూడా తినండి. తప్పకుండా జుట్టు ఊడటం కంట్రోల్ అవుతుంది. ట్రస్ట్ మీ, ఇది నేను పాటిస్తాను, మీరు కూడా పాటించాలి అని కోరుకుంటున్నాను. తప్పకుండా పాటిస్తారని అనుకుంటున్నాను. వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా అనిపిస్తున్నాయి మా వీడియోస్ అవన్నీ కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. హెల్త్కి సంబంధించిన మీరు ఇంకా ఎలాంటి టిప్స్ చూడాలనుకుంటున్నారు ఛానల్లో, అవి కూడా కామెంట్ బాక్స్లో తెలియచేస్తే దానికి సంబంధించిన వీడియో కూడా చేసే ప్రయత్నం చేస్తాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.